కొండంత అండ మన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. ఓహో వేమిరెడ్డి ప్రశాంతమ్మ వేగు చుక్కల, వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా.
వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా.
అర్రే పసుపు జెండ పట్టుకొని కదిలే దుర్గల, ఇక అక్రమార్కులకు అక్క ఉక్కు పాతరా.
ఈరోజు మా ప్రీతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినానికి కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున ఆమెకి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు కొడవలూరు మండలంలో ఒక పండగ వాతావరణంలాగా సృష్టించుకొని ఇటు రైతులైతేనేమి, విద్యార్థులైతేనేమి, కాలేజీ యాజమాన్యాలు అయితేనేమి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మన సొంత కార్యక్రమంగా ఎమ్మెల్యే గారి పుట్టినరోజున పండగ వాతావరణంగా ఈరోజు ఆతురాజుపాలెం కొడవలూరు మండలంలో జరుపుకోవడం జరుగుతుంది. దానికి పెద్దలు మన మండల పార్టీ అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు గారు వారం రోజుల నుంచి ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి గ్రామాన్ని వెలికి తీసి వాళ్ళలో వాళ్ళ ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఎంత సక్సెస్ఫుల్గా చేశారు. అదేవిధంగా జీవన్ జ్యోతి కాలేజీ వారు వాళ్ళ యొక్క మొక్కలను స్పాన్సర్ చేశారు మేడం పుట్టినరోజు సందర్భంగా. అదేవిధంగా లెండి కాలేజీ వాళ్ళు వాళ్ళ విద్యార్థులు కూడా స్వచ్ఛందంగా వచ్చి మేడం చేసే అభివృద్ధి పనులకి ప్రతి ఒక్కరూ ముగ్ధులై ఈ కార్యక్రమం పాల్గొని సొంతంగా, ఎందుకంటే రక్తం ఇవ్వడానికి చాలా మంది వెనకాడతారు. ఈరోజు ఆటో సోదరులు అయితేనేమి, తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి, మండల నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్యాంపులో పాల్గొని ప్రతి ఒక్కరు దీన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం కూడా మన కొడవలూరు మండల ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ శ్రీరెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. దీని యొక్క వెనక మొత్తం ఉండి మోటివేట్ చేసిన ఒక్కసారి మా యొక్క అధ్యక్షుడు వెంకటేశ్వర నాయుడు గారికి మేము క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఎందుకంటే ఆయనకి సన్మానం కూడా చేయాలి మేము ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత. ఇంత వయసులో కూడా మేడం అప్పగించిన బాధ్యతల్ని దగ్గరుండి ప్రతి ఒక్కటి మేము నిద్రపోకపోయినా నిద్ర లేపు మరి మమ్మల్ని నిద్ర లేపు మరి ఈ కార్యక్రమాలు జయవంతం చేయిస్తున్నాడు. అతనికి మళ్ళీ ప్రత్యేక తెలియ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
పత్రికా విలేకరులకి, మా మండల నాయకులకి, మా మండలం తరఫున ప్రతి నాయకుడు నాకు కోఆపరేట్ చేసి ఈ బ్లడ్ బ్యాంకుకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమం ఒక గౌరవనీయ.
పేదల పాలిటి పెన్నిది మా ఆరాధ్య దైవం శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని మా మండల నాయకులు మొత్తం క్లస్టర్లు అయితేమి, నీటి సంఘాల అధ్యక్షులు అయితేమి, యువత నాయకులు అయితేమి, మా శ్రేయరెడ్డి అందరం కూడా కలిసి మా జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, మండల కమిటీ అందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఒక వారం నుంచి మేము ఒక పట్టుదలతో చేయాలని సంకల్పం మూడు వందల మందితో బ్లడ్ బ్యాంకు ఏర్పరిచి మా ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకున్నాము. యాక్చువల్గా ఏంటంటే మన వేమిరెడ్డి దంపతులు ఈ కార్యక్రమానే కాదు, యాక్చువల్గా స్కూల్స్ అయితేమి, వాటర్ ప్లాంట్స్ అయితేనేమి, కాలువలు రైతులు కాలువలు తవ్వించేటైతేనేమి, ప్రతి ఒక్కటి చెప్పాలంటే సాయంకాలం దాకా టైం కూడా చాలదు. వీటన్నిటికీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ఉడతాభక్తిగా మా కొడవలూరు మండలం మేము మా నాయకులు మేమందరం కలిసి ఈ బ్లడ్ బ్యాంకు, కేక్ కటింగు, చెట్లు చెట్లు నాటడము ఈ కార్యక్రమం చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నా కోఆపరేట్ చేసిన మా మండల నాయకులకి, ప్రతి విలేజ్ కార్యకర్తలకి, అందరికీ, ఈ బ్లడ్ ఇచ్చిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి తలొంచి నమస్కారం చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉంది. అందరికీ thank you.